Hello friends, welcome back to VIP properties online. Friends, ఈ వీడియోలో new east facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు facing double bedroom house. And హౌస్లోకి ఎంటర్ అవగానే ఫ్రంట్ కార్ పార్కింగ్ ఉంటుంది. అండ్ లోపల hall, dining, open type kitchen and 2 bedrooms and 2 attached bathrooms and బయట అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్లీ కూడా ఇంటీరియర్ అంతా కూడా నీట్గా డిజైన్ చేశారు. కలర్స్ కావచ్చు, సీలింగ్ లైట్స్ కావచ్చు, రోప్ లైట్స్ అండ్ ప్రొఫైల్ lighting ఇవన్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది హౌస్. ఇది టోటల్ 165 స్క్వేర్ యార్డ్స్, 165 గజాలు, 3.4 సెంట్స్ వస్తుంది. సో క్లియర్గా అర్థమైంది కదా, east facing 2 BHK double bedroom house, 165 గజాలు, 3.4 సెంట్స్. అండ్ దీని లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కోలమూరులో ఉంది. అంతా కూడా గుడా రిజిస్ట్రేషన్ కలిగిన అప్రూవ్డ్ కలిగిన layout. 40 feet CC roads, CC drains, electricity, children park, utility area అన్నీ కూడా ఉంటాయి. Gated community. ఫుల్ వీడియో కావాలనుకుంటే యూట్యూబ్లో చూసినట్లయితే ఛానల్ టైటిల్ కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి వాచ్ చేయండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. Thank for watching VIP properties online.